మీరు పరిశుద్ధులు గనక, మీరు దేవుని సంఘమై ఉన్నారు గనక, మీరు క్రీస్తు పిల్లల వలె ఉన్నారు గనక, ఇదిగో మీరు క్రీస్తు పిల్లలకు వలె క్రీస్తు పోలి ఈ లోక మర్యాదను అనుసరింపక. దేవుని బిడ్డలమని చెబుతూ ఉంటారు, లోక మర్యాద ప్రకారమే నడుచుకుంటారు. ప్రభు బిడ్డలమని చెప్పుకుంటారు, లోక మర్యాదనే పాటిస్తారు. మేము పరిశుద్ధులమని చెప్పుకుంటారు, లోక మర్యాదనే కోరుకుంటారు. మేము సంఘమయ్యన్నమని చెప్పుకుంటారు, లోక మర్యాదనే ప్రేమిస్తూ ఉంటారు. మీరు సంఘమైతే, మీరు దేవుని ప్రజలైతే, మీరు పరిశుద్ధులైతే, క్రీస్తు రక్తములో కడగబడిన దేవుని వారైతే, ఈ లోక మర్యాదను బట్టి మీరు ఆలోచన చేయక అనుసరించక, ఉత్తమమైనది, అనుకూలమైనది ఏంటంటే ఉత్తమమైనది, అనుకూలమైనది, సంపూర్ణమైనది దేవుని చిత్తం ఏదో పరీక్షించండి.